విశాఖ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఉగాది వేడుకల్లో ఎంపీ శ్రీ భరత్ పాల్గొన్నారు. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత జరిగిన పంచాంగ శ్రవణంలో ఆయన పాల్గొన్నారు. అద్వితీయమైన అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ పయనిస్తుందన్నారు. కర్కాటక రాశికి చెందిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్ట రానున్న కాలంలో మరింత పెరుగుతుందన్నారు. జాతకరీత్యా ప్రజల సొంత గృహ కల నెరవేర్చే శక్తి చంద్రబాబుకు ఉందన్నారు. రాష్ట్ర అభివృద్ధి జోరందుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో గండి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
వారికి అన్ని యుగాల యోగ్యంగా ఉంది. ఏ రాశి వారైనా ఏ నక్షత్రం వారైనా చాలా బాగుంది. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఏం లేదు, అన్నీ బాగున్నాయి. ఇందులో మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, కన్యా రాశి వారికి, తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ధనస్సు రాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, మీన రాశి వారికి. ఇందులో ఆదాయం వ్యయాలు సమానంగా ఉన్నాయి, ఇంచుమించులో పెద్ద తేడా ఏం లేదు. అలాగే రాజ్యపూజితాలు అవమానాలు అవి కూడా పెద్దగా ఎక్కువ ఏం లేవు.
ఫైనాన్షియల్ ఇయర్ కూడా ఈ ఉగాది సంవత్సరానికి సింక్ అయి ఉంది. ఏప్రిల్ 1 నుంచి కొత్త ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవబోతుంది. రాష్ట్రానికి గత 9 నెలలుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన పెట్టిన కృషి అండ్ రాష్ట్ర ఆదాయం కూడా మీరు చూస్తే చాలా బాగా పెరిగింది. ఎందుకంటే 2024 ఏప్రిల్ మే దాకా స్టేట్ జీడిపి గ్రోత్ జస్ట్ ఒక 8 to 9% మధ్యలో ఉండింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వర్షాలు బాగా పడటం, వ్యవసాయం బాగా జరగడము, ఇక్కడ ఉన్న కంపెనీస్లో కూడా ఉత్పత్తి పెరగడము, కొత్త పెట్టుబడులు రావడము, ఇవన్నీ కలిపి మనకి గ్రోత్ రేటు 13% టచ్ అయింది. అంటే in matter of 9 months గవర్నమెంట్లో అంత చూసుండ్రు. అండ్ ఇది ప్రారంభం మాత్రమే. రాష్ట్రంలో కష్టాలు చాలా ఉన్నాయి. కానీ మనం ఎప్పుడైతే పాజిటివ్ ఆలోచనతో పనిచేస్తామో, టెక్నాలజీ కూడా వాడతామో, చాలా కొత్త కొత్త ప్రయోజనాలతో మనం చేయగలుగుతాం. మీరందరూ చూశారు, కొన్ని నెలల క్రితం వాట్సాప్లో గవర్నమెంట్ సర్వీసెస్ కూడా 500లో 200 వాట్సాప్లో లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజల ఫోన్లో వాళ్ళకి మేజర్ సర్వీసెస్ అన్ని అందుబాటులో తీసుకుని రావాలనేది ప్రభుత్వ ఉద్దేశము. ఇంకో కొన్ని నెలల్లో ఇంకో 100 సర్వీసెస్ తీసుకొస్తారు. ఆల్రెడీ మన రాష్ట్ర జనాభా 50 లక్షల మందిలో ఇంచుమించు 40 లక్షల మంది ఈ వాట్సాప్ సర్వీసెస్ వాడటం మొదలుపెట్టారు. అంటే ఎంత ఎందుకు చెప్తున్నానంటే కాలం మారే కొద్దీ మనం కూడా కాలంతో పాటు మనందరం మారాలి. అలా అని మనకంటూ ఒక ఆలోచన లేకపోతే సమాజం పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీరు చూసినట్టు గత 2-3 దశాబ్దాలుగా కూడా చాలా మనం దిగజారాం అనేది నా అభిప్రాయం. ఎందుకంటే విలువలు తగ్గిపోయినాయి సమాజంలో, తిరిగి అవి తీసుకుని రావాలి. ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ఒకరు పనిచేస్తే సరిపోదు.
ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు, రాజకీయ కార్యకర్తలే కాదు, సమాజంలో కూడా పనిచేసి సంపాదించాలి అనే ఒక తత్వం రావాలి. సో ఇవాళ ఒక రెజల్యూషన్ చేసుకోవాలి అంటే అందరినీ కోరేది ఏంటి అంటే కష్టపడి పనిచేయాలి, మన సొంత కృషితో మనం నిలబడాలే తప్ప ఎవరి మీద ఆధారపడి బతకడం అనేది అది భవిష్యత్తు కోసం మంచిది కాదు, భావితరాల కోసం మంచిది కాదు, యువత కోసం మంచిది కాదు. అండ్ ఇతర రాష్ట్రాలు కూడా ఇక్కడ అవకాశాలు దొరక్క వెళ్ళిన యువత కూడా తిరిగి మన రాష్ట్రానికి ఇక్కడ అవకాశాల కోసం తిరిగి రావాలనేది నా కోరిక. ప్రత్యేకంగా ఇప్పుడు విశాఖపట్నంలో ఇక్కడ టీసీఎస్, ఇన్ఫోసిస్, రేపు కాగ్నిజెంట్ లాంటి కంపెనీలు పెట్టుబడులు పెట్టిన తర్వాత వేల IT ఉద్యోగాలు కూడా విశాఖపట్నానికి రాబోతున్నాయి. వచ్చినప్పుడు దాంట్లో కొందరు కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు, కొందరు ఆల్రెడీ సీనియర్ మిడ్ కెరియర్ ఉన్న వాళ్ళని కూడా తిరిగి తీసుకొస్తారు. ఎక్కువ వరకు విశాఖపట్నము, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు ఇక్కడ అవకాశాలు లేక ఇంకెక్కడికో వెళ్ళి తిరిగి ఇక్కడ అవకాశం వచ్చినప్పుడు చాలా ఆనందంగా తిరిగి వస్తారు. సో వాళ్ళందరినీ తిరిగి తెచ్చుకోవాలనేది మా కోరిక. ఈ ప్రాంత అభివృద్ధి, ఇక్కడున్న జనాభా సంపాదన కూడా పెరిగితే విశాఖపట్నం కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక మహానగరంగా తయారనేది మా కోరిక. అందరు ఇక్కడ నాయకులు కూడా వాళ్ళందరి కృషితో ప్రతి ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Thank you.